జీవితంలో ఏం జరిగిందో తెలుసుకోవాలంటే నాతో రండి, నేను చూపిస్తాను.
అరే సాయి, ఇంకా అమ్మాయి నంబర్ ఇరా.
వద్దురా, మా చెల్లె వాళ్ళ ఫ్రెండ్ రా, తెలిస్తే బాగోదు.
ఎవడా వాడు మన వైపే చూస్తూ మాట్లాడుతున్నాడు?
అన్నయ్య ఎవర్రా వాడు మమ్మల్ని చూసుకున్నా మాట్లాడుతాడు.
అతను మీ నెంబర్ అడుగుతున్నాడు, ఇవ్వాలా వద్దా?
వద్దన్నయ్య.
సరే.
కళ్యాణ్ నంబర్ ఇవ్వవా?
కళ్యాణ్ నెంబర్ అడిగిండ్రా, అడిగితే ఇవ్వకు అని చెప్పని అన్నది.
ఏ ప్లీజ్ రా మామ. అరే దోస్తు కదా, గట్ల ఇవ్వకుండా ఉంటావా మామ?
మా చెల్లె వాళ్ళ ఫ్రెండ్ కారా, ఇస్తే మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుతుంది అని చెప్పి నేను.
నీకు ఏం ప్రాబ్లం లేకుండా చూసుకునేది నేను. నేను అంటాను కదా నంబర్ నేను చూసుకుంటా. ఇంకేం?
సరే నెంబర్ ఇస్తా, నీ తంటాలు నువ్వు పడు.
199 21 43.
9927 434. నీ తంటాలు నువ్వు పడు, కానీ నా పేరు మాత్రం రానియకు.
నీ పేరేం రాదు మామ, నువ్వు టెన్షన్ వెళ్దాం.
సరే అలే అలే.
హలో,
హలో,
చెప్పు రామ్.
ఏం చేస్తున్నావు కళ్యాణి?
బయటకు వచ్చా ఇట్లా.
బయటకు వస్తా, ఒకసారి కలుద్దామా?
ఎందుకు
ఒకసారి కలుద్దాం. కలిస్తే నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి నీకు.
నన్ను ఎందుకు ఇట్లా సతాయిస్తున్నావు?
నేనేం సతాయించట్లేదు, ఒకసారి రావచ్చు, కలవచ్చు కదా.
ఎందుకు? ఏం మాట్లాడాలి నాతో?
వస్తే తెలుస్తుంది నీకు, సర్ప్రైజ్ ఉంది ఒకటి. రావచ్చు కదా ప్లీజ్.
సరే వస్తా. ఎక్కడ రావాలా?
స్కూప్స్ ఐస్ క్రీమ్ పార్లర్ దగ్గరికి వచ్చేసి నేను అక్కడ ఉంటా, నీకోసం వెయిట్ చేస్తుంటా. ఓకేనా?
సరే, okay bye.
Bye bye.
అసలు ఎందుకు రమ్మన్నాడు? ఏం మాట్లాడదాం అనుకుంటుండు? ఏం అర్థం కావట్లేదే. సరే వెళ్తా, చూద్దాం ఏం మాట్లాడతాడు.
ఏదో మాట్లాడాలన్నా
నీతో ఒకటి చెప్పాలి. కళ్ళు మూసుకో ఒకసారి. I love you. Kalyani, నేను నీకు ఒకటి చూపించాలి.
ఏంటి? ఏంటి రామ్, ఎందుకు ఇలా చేసినావు?
నాకు నువ్వంటే చాలా ఇష్టం.
రామ్, నాకు బండి నేర్పిస్తావా?
దా, నేర్పిస్తాను. దాంట్లో ఏముంది?
మాట్లాడేది.
నేను రిజెక్ట్ చేశాను. అయినా బాగున్నాను.
హాయ్, బాగున్నారా? బాగా రోజుల తర్వాత వచ్చారు.
చిన్న వర్క్ ఉండి రాలే అట్లా.
కూర్చో తమ్ముడు. ఇంకా నీకేం కావాలి అయ్యేది?
రామ్ చెప్పు, ఏమైంది? పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం?
చేసుకుందాం. ఇప్పుడు అంత తొందర ఏమొచ్చింది?
అలా కాదు రామ్, నాకు ఇంట్లో ఫోర్స్ చేస్తున్నారు. నా చదువు కూడా అయిపోయింది, నాకు పెళ్లి చేయాలని చూస్తున్నారు. నాకేమో భయంగా ఉంది, నిన్ను వదిలే నేను ఉండలేను.
ఇప్పుడు పెళ్ళికంత తొందర ఏమొచ్చింది? ఇప్పుడు మొన్ననే నువ్వు స్టడీ అయిపోయింది, నాది కూడా రీసెంట్గానే అయిపోయింది. జాబ్ చేసుకొని ఒక 2-3 ఇయర్స్లో సెట్ అయ్యి మెల్లిగా చేసుకుందాం, దాంట్లో ఏముంది?
అలా కాదు రామ్, నాకు ఇంట్లో ఫోర్స్ చేస్తున్నారు, నేను వాళ్ళని ఆపలేను. అలా నిన్ను వదిలేసి ఉండలేను.
ఇప్పుడు మొన్ననే కదా మనం, ఇప్పుడే కదా మన జర్నీ స్టార్ట్ చేసింది. ఇంతలోనే పెళ్ళి అనేది కొన్ని రోజులు ఆగుదాం,
నీకు అర్థం కాదు రామ్, ఒక ఆడపిల్లకే తెలుస్తుంది ఆ బాధ ఏంటో. ఇప్పుడు మనం ఇలా తిరుగుతూ తిరుగుతూ అందరూ తెలిసిపోయాం. ఇప్పుడు నువ్వు మధ్యలో ఇంత టైం తీసుకుంటే ఎట్లా?
సెటిల్ అయినాక చేసుకుందాం, దాంట్లో ఏముంది?
అయ్యో, నీకు నా బాధ అర్థం కావట్లేదు.
ఒక 2 ఇయర్స్ ఆగి చేసుకుందాం. నేను అంతలోపు సెటిల్ అవుతాను, వెల్ సెటిల్ అవుతాను. జాబ్, ఇల్లు, కార్ అవన్నీ ఉంటాయి కదా, అప్పుడు చేసుకుందాం.
అట్లా కాదు రామ్, నా సిచ్యువేషన్లో ఉండి ఆలోచించు. నాకు నాన్న లేరు, మా అమ్మ తొందరగా పెళ్లి చేయాలని ఆలోచిస్తుంది. అందులోనూ మనం చాలా క్లోజ్ అయిపోయాం. నిన్ను వదిలే నేను ఉండలేను, నాకు చాలా భయంగా ఉంది. ప్లీజ్ తొందర పెళ్లి చేసుకుందాం, ప్లీజ్ నన్ను వదిలేయకు.
నేను చెప్తే నీకు అర్థమైతే లేదా? నా ప్రాబ్లమ్స్ నాకున్నాయి. ఇప్పుడే పెళ్లి చేసుకుందాం పెళ్లి చేసుకుందాం అని ఇంత ఫోర్స్ ఎందుకు చేస్తున్నావు? నాకు అర్థం అవ్వట్లేదు. నువ్వు ఆగదామా, ఒక 2 years ఆగితే ఏమవుతుంది? ఇన్ని రోజులు ఆగినా ఒక 2 years ఆగలేవా?
అలా కాదురా, మా ఫ్రెండ్ వాళ్ళ లవర్ కూడా ఇలాగే టైం అడిగాడు. తీరా టైం వచ్చేసరికి అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోయాడు. నువ్వు అలా చేయవు కదా, నేను నమ్మేది నిన్ను ఒక్కనేరా. ప్లీజ్ జీవితాన్ని నాశనం చేయకురా. నిన్ను తప్ప నా జీవితంలో ఎవరిని ఊహించుకోలేను.
చెప్పినా కదా సెటిల్ అయినాక చేసుకుందామని. ఓకే, ఇదే టాపిక్ ఎందుకు? సరే వెళ్దామయ్యా. ఓకే అన్న, వెళ్తానా, బాయ్.
ఓకే బాయ్, మళ్ళీ రాండి.
ఓకే అన్న. క్రికెట్ అయితే ఆడుతుంది.
మా దాంట్లో ఐస్ క్రీమ్ బాగుంటాయి, తీసుకో. ఓకేనా?
హలో రామ్, ఎక్కడున్నావురా?
ఇక్కడనే బ్రిడ్జ్ మీద ఉన్నా,
నీతో కొంచెం మాట్లాడాలి అర్జెంటుగా.
వస్తావా?
సరే వస్తున్నా.
సరే బ్రో, కలుద్దాం బ్రో.
ఎవర్రా వాళ్ళు?
మా ఫ్రెండ్సే.
వాళ్ళు కాదు, తనెవరు?
తనంటే మరే.
నాకు తెలియదు అనుకున్నావా? నువ్వెవరితో తిరుగుతున్నావా? నువ్వు ఇలా చేస్తావు అనుకోలేదు రామ్.
ఓ నువ్వు చూసావానే? అది నేను చేసుకోబోయే నా వైఫ్.
మరి నేను
నేను ప్రేమించిన అమ్మాయిలో నువ్వు ఎన్నో నంబర్ కూడా నాకు తెలియదు.
అసలు ఏమనుకుంటున్నావురా? మరి నన్ను ఎందుకు ప్రేమించావు? వాళ్ళందరి గురించి చెప్పడానికేనా? అసలు నీకు మనసు అనేది లేదా?
నాకు మనసు అని కాదు, నేను ప్రేమించిన అమ్మాయిలలో నువ్వు ఒకదానివి. అంతేగాని నేను నిన్నే ప్రేమించినా అని అనుకుంటే మాత్రం అది నీ తప్పు.
అలా అనకురా,
నేను నిన్ను ప్రేమించింది నీ డబ్బు కోసమే కానీ నిన్ను ప్రేమించి నిన్ను పెళ్లి చేసుకోవడానికి కాదు.
అలా అనకురా ప్లీజ్.
అర్థమైందా?
నువ్వు లేకుండా నేను బతకలేను. ప్లీజ్ ప్లీజ్, నాకు అన్యాయం చేయకు ప్లీజ్ ప్లీజ్ రామ్, అట్లా అనకు.
నువ్వంటే నాకు ఇష్టం లేదు, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నువ్వంటే నాకు ఇష్టం లేదు.
నువ్వు లేకుండా నేను బతకలేను. ప్లీజ్ ప్లీజ్.
బ్రతకకు, అది నీ ఇష్టం. కాకపోతే నేను నిన్ను ప్రేమించ, నువ్వు నన్ను ప్రేమించి నువ్వు చేసిన పెద్ద తప్పు, దానికి నేనెందుకు బాధ్యత లేదా? నువ్వు చేసుకున్న తప్పు. నేను నిన్ను ప్రేమించమని ఎప్పుడు అడగలేదు, నువ్వే నన్ను ప్రేమించావు. అది నేను నీ డబ్బు చూసి నీ దగ్గరకు వచ్చాను కానీ నిన్ను ప్రేమించానని నువ్వు అనుకున్నావు. అది నీ పొరపాటు, నీ జీవితంలో చేసిన నీ.
చెల్లె, ఓ చెల్లె, ఏమైందే? ఏందే ఈ పిచ్చి పని? చెల్లె
అక్క,
ఏమైంది?
నేను మోసపోయాను అక్క, నన్ను మోసం చేశాడు. వాడి ప్రేమ వల్ల నేను పిచ్చిదాన్ని అయిపోయినా అక్క. వాడు నన్ను ప్రేమ ప్రేమ అని చెప్పి పిచ్చిదాన్ని చేసి, వాడు లేకుండా నేను బతకలేనట్టు.
పిచ్చిదాన్ని అయిపోతున్నా. నాకు తినాలనిపించట్లే, ఉండాలనిపించట్లే, నరకంగా ఉందక్క. నాకు బతకాలని లేదక్క, నన్ను చంపే, నన్ను చంపే, నేను చచ్చిపోతా, నాకు బతకాలని లేదక్క.
అసలు ఏమైందే, ఏంది ఈ పిచ్చి పని?
వాడు నన్నే కాకుండా ఇంకా చాలా మందిని మోసం చేస్తున్నాడు. నా డబ్బుల కోసమే నన్ను ప్రేమించిన అని చెప్పిండు అక్క. వాడు ఇలా చేస్తాడని నేను అనుకోలేదు. నాకు బతకాలని లేదక్క.
వాడి నిజ స్వరూపం ఏందో నీకు పెళ్లికి ముందే తెలిసింది. అదే పెళ్లి తర్వాత తెలిసి ఉంటే జీవితాంతం బాధపడేదానివి. ఇట్లాంటి వాడి కోసమా నువ్వు చచ్చిపోతా అనేది? వీడికన్నా మంచోన్ని తెలివైనోన్ని తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తా. మీలాంటి వాళ్ళేనే ప్రేమ పేరుతోటి ప్రాణాలు తీసుకునేది. మీకు ఇది కాకపోతే ముందు ముందు ఇంకా మంచి జీవితం ఉంటుంది. హలో
హలో చెప్పమ్మా.
పంతులు గారు, మా చెల్లెలకు ఒక మంచి సంబంధం చూడాలి.
ఉంది, మంచి సంబంధం ఉంది, ఒక దివ్యమైన సంబంధం ఉంది.
ఉంటే రేపు తీసుకురండి.
సరే అమ్మా.
ఇప్పుడే వస్తున్నారా అయ్యారు? రండి కాలాడుకుందాం.
రండి అయ్య గారు రండి.
అంత బాగానా అమ్మా?
బాగే బాగే, కూర్చోండి.
ఇతనేనమ్మా పిల్లగాడు,
ఏం చేస్తాడు?
హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాడు.
ఎంత వస్తుంది?
నెలకు 1,00,000 రూపాయలు వస్తాయి. అమ్మాయి, అబ్బాయి నచ్చిందా?
మాకు నచ్చితే మా చెల్లెకు నచ్చినట్టే.
అమ్మాయి, అబ్బాయితో ఏమైనా మాట్లాడాలనుకుంటున్నావా?
అబ్బాయితో పర్సనల్గా మాట్లాడాలనుకుంటున్నా.
చెప్పండి, ఏమో మాట్లాడుతున్నారు కదా,
నేను నా జీవితంలో జరిగిన ఒక చేదు సంఘటన గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను.
చెప్పండి. అదేంటో
ముందు ముందు మన జీవితంలో ఎలాంటి సమస్యలు రాకుండా ఉండాలని ఈ విషయం నీతో చెప్పాలనుకుంటున్నాను.
ఏంటో చెప్పండి, విందాం.
నన్ను ఒక అబ్బాయి ప్రాణంగా ప్రేమించాడు. తన ప్రేమను చూసి నేను కూడా ప్రేమించేసిన. కానీ తర్వాత తెలిసింది తను నన్ను డబ్బు కోసమే ప్రేమించాడని. తను నన్ను ఒక్కదాన్నే కాదు, చాలామంది అమ్మాయిల్ని ఇలాగే మోసం చేస్తున్నాడు.
ప్రస్తుతానికి అతన్ని నాకు ఎలాంటి సంబంధం లేదు. ఇదే నా జీవితంలో జరిగిన చేదు సంఘటన.
ఓ, ఈ చిన్న విషయానికైనా మీరు ఇంతగా బాధపడుతున్నారు? ఈ జనరేషన్లో ప్రతి ఒక్కరూ లవ్ ఫెయిల్యూరే. అలాగంటే చాలా మంది ప్రాణాలు కూడా తీసుకుంటారు. కానీ మీరు నాకు ముందు చెప్పడమే చాలా మంచిది. నాకు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవండి. మీకు నచ్చితే నాకు నచ్చినట్టు. ప్రేమ అనేది ప్రతి ఒక్కరి జీవితంలో జరిగే విషయమే. కానీ చాలా మంది మనసులో పెట్టుకొని ఎవరికి చెప్పరు. కానీ మీరు నాకు చెప్పారంటే మీరు నచ్చింది నాకు అదే. సరే, మీరంటే నాకు చాలా ఇష్టం అండి.
పంతులు గారు, దగ్గరలో ఏమన్నా మంచి ముహూర్తం ఉంటే చూడుర్రి.
దగ్గరలో దివ్యమైన ముహూర్తం ఉంది, అదే ఖాయం చేస్తామమ్మా.
అదే ఖాయం చెయ్యర్రి.
ఇది ఒక అమ్మాయి లైఫ్లో జరిగిన రియల్ అయిన ప్రేమ కథ. దీన్ని ఆ అమ్మాయి మాకు ఇవ్వడం జరిగింది. కానీ మేము అమ్మాయిని చూపించలేకపోతున్నాము. ఎందుకంటే అమ్మాయికి ఇంకా పెళ్లి కాలేదు కాబట్టి తన జీవితం ముందు భవిష్యత్తులో బాగుండాలని అమ్మాయిని మేము చూపించలేకపోతున్నాం. కానీ ఆ అమ్మాయి కథ తీసుకొని ఆ కథ మేము తీయడం జరుగుతుంది. ప్లీజ్ అందరూ ఆదరించండి. VRS19 TV మన పెద్దపల్లి ఛానల్. నేను మీ ఆకుదారి వెంకటేష్.
VB Bengaluru bakery and chaats, Peddapalli. మన దగ్గర cool cakes, normal cakes, pizza, burger, all items దొరుకుతుంది.
Please like, share, comment and do subscribe VRS 19 Peddapalli channel. Me support మాకు ఉండాలి.